రాజ్‌నాథ్ సింగ్ భారత రక్షణ మంత్రిగా ప్రపంచానికి పరిచయం అక్కర్లేని లీడర్. ఉగ్రవాదంపై పోరులో పాకిస్తాన్ను టార్గెట్ చేయడంలో రాజ్‌నాథ్ తర్వాతే ఎవరైనా. చైనాలో జరిగిన ఎస్సీఓ సభ్య దేశాల రక్షణ మంత్రుల సమావేశంలో అదే చేశారాయన. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్, దానికి మద్దతిచ్చే చైనాపై నిప్పులు చెరిగారు. పహల్గాం ప్రస్తావన లేకపోవడంతో సంయుక్త ప్రకటనలో సంతకం చేసేది లేదని తేల్చి చెప్పారు. దీంతో ఎస్సీఓ రక్షణ మంత్రుల సంయుక్త ప్రకటనను రద్దు చేసుకోక తప్పలేదు. ఒక రకంగా చైనాకు ఇది ఘోర ఓటమిగా చెప్తున్నారు. ఇంతకు చైనాలో ఎస్సీఓ రక్షణ మంత్రుల భేటీలో ఏం జరిగింది? సంయుక్త ప్రకటనపై సంతకం చేసేది లేదని రాజ్‌నాథ్ సింగ్ ఎందుకన్నారు? ఉగ్రవాదంపై పోరు కోసం ఏకంగా ప్రత్యేక వ్యవస్థనే ఏర్పాటు చేసిన ఎస్సీఓ కూటమికి పహల్గాం ఊచకోత ఉగ్రదాడిగా ఎందుకు కనిపించలేదు? Watch this. SCO రక్షణ మంత్రుల భేటీలో చైనా పాకిస్తాన్కు బిగ్ షాక్. చైనా పాక్ ఉగ్రకుట్రల్ని బట్టబయలు చేసిన రాజ్‌నాథ్ సింగ్. బీజింగ్కు పహల్గాం ఊచకోత ఉగ్రదాడిగా కనిపించడం లేదా? రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై రెండు నూట నలభై కోట్ల మంది భారతీయుల్ని కలలో కూడా వెంటాడే రోజది. పాక్ ఉగ్రవాదులు ఇరవై ఆరు మంది అమాయకుల్ని అత్యంత దారుణంగా మతం అడిగి మరీ చంపేశారు. బట్టలు విప్పి చూశారు, కల్మా చదవమని ఆదేశించారు. ఆ రెండూ చేయలేని వారిని దారుణంగా కుటుంబ సభ్యుల ముందే కాల్చి చంపేశారు. భారత్ పాకిస్తాన్ మధ్య నాలుగు రోజుల భీకర దాడులకు కారణమైంది కూడా ఈ ఘటనే. పహల్గాం ఊచకోత ఒక భారత్నే కాదు, యావత్ ప్రపంచాన్ని నిర్ఘాంతపోయేలా చేసింది. అలాంటి దారుణాన్ని, మారణకాండను ఉగ్రదాడి కాదని ఎవరైనా అనగలరా? కానీ ఉగ్రవాదాన్ని పెంచి పోషించే పాకిస్తాన్కు అన్ని విధాలుగా మద్దతుగా నిలిచే చైనా ఆ దుస్సాహసం చేసింది. ఉగ్రవాదంపై పోరులో నేను సైతం అని డైలాగులు చెప్పే బీజింగ్ మరోసారి ఉగ్రవాదానికి మద్దతుగా నిలిచే ప్రయత్నం చేసింది. ఆ ప్రయత్నాలకు భారత రక్షణ మంత్రి రాజ్‌నాథ్ సింగ్ అంతే ధీటుగా బదులిచ్చారు.
We reiterate the need to hold the perpetrators, organizers, financiers, financiers and sponsors of reprehensible acts of terrorism, including cross-border terrorism, accountable and bring them to justice. Any acts of terrorism are criminal, unjustifiable, regardless of their motivation, whenever, wherever, and by whomsoever committed.
చైనాలోని క్వింగ్డావోలో షాంఘై సహకార సంస్థ సభ్య దేశాల రక్షణ మంత్రిత్వ స్థాయి సదస్సు నిర్వహించారు. ఇందులో భారత్, చైనా, పాకిస్తాన్తో పాటు పది సభ్య దేశాల రక్షణ మంత్రులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చైనా ముందే పాకిస్తాన్పై తీవ్రంగా మండిపడ్డాడు. ఇస్లామాబాద్ సీమాంతర ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తోంది. దాన్ని అరికట్టడానికి, సరిహద్దు దాటిన టెర్రరిజాన్ని నిర్వీర్యం చేయడానికి మే ఏడవ తేదీన operation sindoor చేపట్టామని పేర్కొన్నారు. ఉగ్రవాదులకు ఆశ్రయం కల్పిస్తూ తమపై తరచూ దాడులకు పాల్పడుతున్న వారికి తగిన బుద్ధి చెప్పాలని అన్నారు. ఉగ్రవాద కేంద్రాలను లక్ష్యంగా చేసుకుని దాడులు చేయడానికి ఏమాత్రం వెనకాడబోమని క్రిస్టల్ క్లియర్ కామెంట్స్ చేశారు. మన యువతలో రాడికలైజేషన్ వ్యాప్తి చెందకుండా నిరోధించడానికి మనం కూడా చురుకైన చర్యలు తీసుకోవాలి అని వెల్లడించారు. ఆ తర్వాతే అసలు కథ మొదలైంది. చైనా ఎప్పట్లాగే ఉగ్రవాదంపై పోరులో డబుల్ స్టాండ్ తీసుకుంది. అందుకు ఎస్సీఓ రక్షణ మంత్రుల సమావేశం సంయుక్త ప్రకటన వేదికైంది. క్వింగ్డావోలో షాంఘై సహకార సంస్థ సభ్యదేశాల రక్షణ మంత్రిత్వ స్థాయి సదస్సు ముగింపులో ఎప్పటిలాగే సంయుక్త ప్రకటనలను సిద్ధం చేశారు. అయితే ఈ జాయింట్ స్టేట్మెంట్ ఉగ్రవాదంపై భారత కఠిన వైఖరిని సుస్పష్టంగా ప్రతిబింబించలేకపోయింది. అంతేగాక ఏప్రిల్లో జమ్మూ కాశ్మీర్లో జరిగిన పహల్గాం ఉగ్రదాడి ఘటనను అందులో ప్రస్తావించలేదు. పైగా బలూచిస్తాన్ అంశాన్ని చేర్చి భారత్ను నిందించే ప్రయత్నం చేసింది. దీంతో ఉగ్రవాదంపై భారత వైఖరిని నీరుగార్చేలా ఉన్న సంయుక్త ప్రకటనపై సంతకం చేసేందుకు రాజ్నాథ్ సింగ్ నిరాకరించారు. ఉగ్రవాద అంశంపై సదస్సులో భిన్నాభిప్రాయాలు రావడంతో ఈ సమావేశం అనంతరం రక్షణ మంత్రుల సంయుక్త ప్రకటనలు ఆర్గనైజేషన్ రద్దు చేసింది. పాకిస్తాన్ వల్లే ఈ జాయింట్ డాక్యుమెంట్ నుంచి పహల్గాం ప్రస్తావనను మినహాయించి ఉండవచ్చునని కూడా విశ్లేషకులు అనుమానిస్తున్నారు. ఎందుకంటే ఈ సదస్సుకు చైనానే అధ్యక్షత వహిస్తోంది. పైగా ఆ దేశం పాకిస్తాన్కు, దాని ఉగ్రవాదులకు ఎన్నో ఏళ్లుగా అండగా నిలుస్తూ వస్తోంది.
国防部长会议处香
నిజానికి ఉగ్రవాదంపై పోరుకు ఎస్సీఓ కూటమి దేశాలు రీజనల్ యాంటీ టెర్రరిస్ట్ స్ట్రక్చర్ పేరిట ఒక ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేశాయి. ఎస్సీఓ సభ్య దేశాల మధ్య ఉగ్రవాద నిరోధక ప్రయత్నాలను సమన్వయం చేయడం, ఉగ్రవాదం, విభజనవాదం, తీవ్రవాదులను ఎదుర్కోవడానికి ఎస్సీఓ సభ్యుల చొరవలను ముందుకు తీసుకువెళ్లడమే లక్ష్యంగా టాట్స్ ఏర్పాటు చేశారు. ప్రస్తుత సమావేశంలోనూ రాజ్నాథ్ సింగ్ ఈ వ్యవస్థపై ప్రశంసలు కురిపించారు. షాంఘై సహకార సంస్థల్లోని రీజనల్ యాంటీ టెర్రరిస్ట్ స్ట్రక్చర్ యంత్రాంగం ఉగ్రవాదంపై పోరులో అద్భుతమైన పాత్ర పోషించిందని కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ తెలిపారు. అలాగే భారత్ అధ్యక్షత వహించిన సమయంలో ఉగ్రవాదం, వేర్పాటువాదం, తీవ్రవాదానికి దారితీసే రాడికలైజేషన్ను ఎదుర్కోవడంపై ఎస్సీఓ దేశాధినేతల మండలి సంయుక్త ప్రకటన విడుదల చేయడం మన ఉమ్మడి నిబద్ధతకు ప్రతీక అన్నారు. కానీ ప్రస్తుతం చైనా అధ్యక్షత వహిస్తున్న సమయంలో మాత్రం ఉగ్రవాదంపై పోరులో బీజింగ్ ఉగ్రదేశాన్ని వెనకేసుకువచ్చే ప్రయత్నం చేసింది. ఇరవై ఆరు మంది అమాయకుల్ని ఊచకోత కోసి నూట నలభై కోట్ల భారతీయుల ఆగ్రహానికి కారణమైన భీకర ఉగ్రదాడిని ప్రస్తావించకుండా హద్దుమీరారు. అక్కడే మరో దుస్సాహసానికి పూనుకుంది.
请尽快动作。
Участники, просим вас занять.
SCO సంయుక్త ప్రకటనలో పహల్గాం ఉగ్రదాడిని ప్రస్తావించకపోవడం ఒక ఎత్తైతే, బలూచిస్తాన్ వేర్పాటువాదాన్ని హైలైట్ చేయడం మరో ఎత్తు. ఈ చర్య ద్వారా బలూచ్ ప్రాంతంలో అశాంతికి భారతే కారణమని పరోక్షంగా టార్గెట్ చేసింది. బలూచిస్తాన్లో వేర్పాటువాదానికి భారతే కారణమని ఇస్లామాబాద్ చాలా కాలంగా ఆరోపిస్తోంది. ఇటీవల జాఫర్ ఎక్స్ప్రెస్ హైజాక్ ఘటనలోనూ భారత్నే బ్లేమ్ చేసింది పాకిస్తాన్. బలూచ్ లిబరేషన్ ఆర్మీకి మోదీ సర్కార్ అన్ని విధాలుగా సహాయం చేస్తోందని, బీఎల్ఏ అందుకే ఈ స్థాయిలో విజృంభిస్తోందని స్వయంగా షహబాజ్ షరీఫ్ ప్రధాన సలహాదారే ఆరోపించాడు. ఇప్పుడు సంయుక్త ప్రకటనలో బలూచిస్తాన్ వేర్పాటువాదాన్ని ప్రస్తావిస్తూ చైనా కూడా భారతే బలూచిస్తాన్ అశాంతికి రీజన్ అని పరోక్షంగా ఆరోపించింది. ఈ రెండు అంశాలను దృష్టిలో పెట్టుకునే సంయుక్త ప్రకటనలపై సంతకం చేసేది లేదని తేల్చి చెప్పారు రాజ్నాథ్ సింగ్.
It is imperative that those who sponsor, nurture and utilize terrorism for their narrow and selfish ends must bear the consequences. Some countries use cross-border terrorism as an instrument of policy and provide shelter to terrorists. There should be no place for such double standards. S C O should not hesitate to criticize such nations.
మరోవైపు పహల్గాం ఉగ్రదాడి, operation sindoor తర్వాత భారత పాక్ రక్షణ మంత్రులు ఎదురుపడ్డం ఇదే తొలిసారి. అయితే ఈ సదస్సులో వీరిద్దరి మధ్య ఎలాంటి పలకరింపులు జరగలేదు. ఇటు రెండు వేల ఇరవైలో గల్వాన్ ఘర్షణ తర్వాత నుంచి భారత రక్షణ మంత్రి చైనాలో పర్యటించడం కూడా ఇదే తొలిసారి. షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్లో Belarus, China, India, Iran, Kazakhstan, Kyrgyzstan, Pakistan, Russia, Tajikistan, Uzbekistan సభ్య దేశాలుగా ఉన్నాయి. పది దేశాల సభ్యులుగా ఉన్న ఈ కూటమి సంయుక్త ప్రకటన ఒక మంత్రి కారణంగా రద్దు కావడం చాలా అరుదు. కానీ రాజ్నాథ్ మాత్రం ఉగ్రవాదంపై పోరులో డబుల్ స్టాండ్ తీసుకుంటూ చూస్తూ ఊరుకోమని చెబుతూ సంతకం చేయనని నిరాకరించారు. ఒక రకంగా ఆతిథ్య దేశం చైనాకు ఇది ఘోర ఓటమితో సమానం. పైగా ఉగ్రవాదంపై పోరాటంలో ఎటువంటి ఒత్తిళ్లకు తలొగ్గే ప్రసక్తే లేదని ఎస్సీఓ సభ్య దేశాలతో పాటు యావత్ ప్రపంచానికి చాటి చెప్పినట్లయింది.